Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వరకు అసలు పిల్లల్లో అంటే చదువుల మీద ఆసక్తి కానీ, లేదంటే తల్లిదండ్రుల్లో అసలు ఎడ్యుకేషన్ మీద ఎటువంటి అవేర్నెస్ లేదండి. వాళ్ళు కొన్ని కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత స్టూడెంట్స్లో అలాగే పేరెంట్స్లో ప్రజలందరిలో కూడా ఈ ఎడ్యుకేషన్ మీద బాగా అవేర్నెస్ వచ్చింది. అంటే బాగా తమ పిల్లలు, తల్లిదండ్రులు తమ పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, ఉన్నత స్థానాలు పొందాలి, అలాగే మంచి జాబులు రావాలి, ఐఐటి అని, డాక్టర్ అవ్వాలి, ఇవన్నీ కూడా ఒక టార్గెట్లు పెట్టడం మొదలుపెట్టారండి. అంతకుముందు వరకు ఈ కార్పొరేట్ సంస్థలు కానీ లేకపోతే ఎడ్యుకేషన్ అవేర్నెస్ కానీ ఈ టెక్నాలజీ రాకముందు జస్ట్ ఎవరికి వాళ్ళు చదువుకునేవారు, చదువుకుంటే చదువుకున్నాడు, లేకపోతే లేదు వాడు ఏదో పని చేసుకుంటాడు అన్న ఒక ధోరణిలో ఉండేవారండి. అయితే అటువంటిది ఈ కార్పొరేట్ సంస్థలు వ్యాపార పరంగా అవ్వచ్చు, అది లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. కానీ దీంతో పాటు టెక్నాలజీ పెరిగింది, ఆ విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చినాయి, ప్రభుత్వాల్లో మార్పులు వచ్చినాయి. అట్ the same time ఆత్మహత్యలు కూడా పెరిగిపోయినాయి. ఇదివరకు విద్యార్థుల్లో మానసిక ఆందోళన అనేది లేదు, అసలు తెలియదు. అది మేము చదువుకున్నప్పుడు సరదాగా చదువుకునేవాళ్ళం. ఆ లాస్ట్ వన్ మంత్ ముప్పై ఐదు మార్కుల గురించి పాస్ అవ్వాలి, టెన్త్ పాస్ అవ్వాలి, ఇంటర్ పాస్ అవ్వాలి, టెన్త్ అయిన తర్వాత ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అలా అనుకున్నాం. కానీ నేను ఇది చదవాలి, ఐఐటి రావాలి, ఇంజనీర్ అవ్వాలి, నేను కలెక్టర్ అవ్వాలి అలా ఎప్పుడూ కూడా టార్గెట్లు లేవు. ఈ జనరేషన్ తల్లిదండ్రులు మేము డబ్బులు బాగా సంపాదిస్తున్నాం, ఈ డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాం, సంపాదిస్తున్నారు, మళ్ళీ పిల్లల మీద ఇన్వెస్ట్ చేస్తున్నారండి. వాళ్ళు కోరికలు కూడా చెప్తున్నారు, నువ్వు పైలట్ అవ్వాలి, లేదంటే నువ్వు ఐఐటి చదవాలి, ఐఐటి ఖరగ్పూర్ రావాలి, ఢిల్లీ రావాలి, ఇలాగా ప్లేసులు కూడా చెప్తున్నారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ ప్రకారం సంవత్సరానికి విద్యార్థులు పదమూడు వేల మంది చనిపోతున్నారండి. దాంట్లో ప్రత్యేకంగా ఎగ్జామ్స్ టైంలో, పరీక్షల సమయంలో, అలాగే కౌన్సిలింగ్, నీకు పలానా ఊరు వచ్చింది, ఇక్కడ వచ్చింది అలా చెప్తుంటారు. ఇది కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ వచ్చింది, లేదంటే ఉస్మానియా యూనివర్సిటీ వచ్చింది, ఇలా లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీ వచ్చింది. అలా కౌన్సిలింగ్ టైంలో సుమారుగా రెండు వేల మంది చనిపోతున్నారండి ఆత్మహత్యలు. ఈ గొడవ ఎందుకు వచ్చిందంటే విశాఖపట్నంలో నీట్ ఎగ్జామ్ రాస్తున్న సెవెంటీన్ ఇయర్స్ స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకుంటే అది ఒక అనుమానాస్పద మృతిగా వాళ్ళు భావించి వాళ్ళు ఏం చేశారంటే సిబిఐకి అప్పచెప్పమని అడిగారండి. దానికి హైకోర్టు అంగీకరించలేదు. దాంతో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆ సుప్రీంకోర్టుకి వెళ్ళేసరికి సుప్రీంకోర్టు సందీప్ మెహతా, విక్రమ్నాథ్ ధర్మాసనం ఈ చాలా బాధపడుతూ విద్యార్థులు తమ చదువుకుని భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉండవలసిన విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం ఏంటి, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకుంటున్నాయి, అయినా సరే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోకుండా నివారణకి ఒక కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చిందండి. ఒక్కొక్క రాష్ట్రం ఒకలాగా, ఒక్కొక్క మతం ఒకలాగా కాకుండా అన్ని మతాలు, అన్ని కులాలు, లేదంటే లింగ భేదం లేకుండా, అలాగే రాష్ట్రాలు అంటే సౌత్ ఇండియా అని, నార్త్ ఇండియా అని, ఈస్ట్ ఇండియా అని అలా కాకుండా అన్ని రాష్ట్రాలు ఒకే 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 ఏకీకృత ఒకే రూల్ ఉండాలి. పిల్లల యొక్క భవిష్యత్తుకి వాళ్ళు ఆత్మహత్య చేసుకోకుండా ఒకే అటువంటి పరిరక్షణ చర్యలు తీసుకోవాలి, నివారణ చర్యలు తీసుకోవాలి, ఆత్మహత్య నివారణ చర్యలు తీసుకోవాలి. దానికి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారండి. ఎక్కడ తప్పులు చేస్తారు, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు, చాలా కారణాలు ఉన్నాయి. పేరెంట్స్ తప్పు అవ్వచ్చు, లేదంటే అక్కడ ఇన్స్టిట్యూషన్స్, ఆ ఇన్స్టిట్యూషన్స్ తప్పవచ్చు, లేదంటే ఆ లెక్చరర్స్, టీచర్స్, టీచింగ్ ఫ్యాకల్టీ అవ్వచ్చు, లేదంటే స్టూడెంట్స్ ఒకరికొకళ్ళు ఇవో ఏడిపి ర్యాగింగ్ కానీ, లేదంటే ఒకరికొకరు కంపారిజన్, మార్కులు నా నీకంటే నాకు ఎక్కువ మార్కులు వచ్చాయని చదవలేకపోవటం, అంత హై స్టాండర్డ్గా ఉండటం, ఇవన్నీ కూడా రకరకాల కారణాలు. ఒక ఇదే ఒక కారణం అని మనం చెప్పలేం. కానీ ఈ ఆత్మహత్యలను ఆపాలి. అది ఈ యొక్క ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యక్తపరిచింది అనమాట. కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అసలు ఈ కేంద్ర ప్రభుత్వం దాని కొన్ని అసలు కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం. తల్లిదండ్రులు ఏమంటారు, ప్రెషర్ పెడుతుంటారండి. మేము ఇంత కష్టపడి నీకు ఇంత అమౌంట్ పే చేశాము, ఇంత అమౌంట్ పే చేసి నేను హాస్టల్లో పెట్టాము, లేదంటే నీ అమౌంట్ పెట్టి నాకు అసలు యాక్చువల్గా ఆ శక్తి లేదు, అయినా సరే డాడీ కష్టపడుతున్నారు, మమ్మీ కష్టపడుతున్నారు, ఇలాగా పిల్లలు మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెడతారు. అంటే ఫోర్స్ ప్రెషర్ పెడతారు, వాళ్ళ ఒత్తిడి వస్తుంది. అంటే డబ్బులు ఖర్చు పెడుతున్నారు, నేను చదవలేకపోతున్నాను, మా నాన్నగారు లేదంటే మా అమ్మగారు అనుకున్న సీట్ నేను సాధించలేకపోతున్నానని చెప్పేసి ఆత్మహత్య చేసుకోవడానికి అవకాశం ఉంది. అది పేరెంట్స్. ఇన్స్టిట్యూషన్స్ ఏం చేస్తున్నాయి, బాగా చదివే వాళ్ళందరూ ఒక సెక్షన్, నెక్స్ట్ చదివే వాళ్ళు నెక్స్ట్ సెక్షన్, అలాగే సూపర్ సిక్స్ అని కొంతమంది స్టూడెంట్స్ ని కేటగరైజ్ చేస్తుంటారు. అంటే నేను ఏ సెక్షన్ లో లేను, అంటే నేను ఆ కెపాసిటీ లేదు, అది ఏమవుతుంది, అది ఆ విద్యార్థి యొక్క కాన్ఫిడెన్స్ పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ చేసే ఫాల్ట్ ఏంటంటే వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి సెక్షన్లు విడదీస్తుంటారండి. ఇది ఒక కారణం. వీళ్ళకి ట్వెల్వ్ అవర్స్ కోచింగ్ ఉంటే బాగా చదివే వాళ్ళకి, మిగతా వాళ్ళకి ఎయిట్ అవర్సే నైన్ అవర్సే ఉండొచ్చు. ఆ విధమైన డిస్క్రిమినేషన్ అంటే కొద్దిగా వ్యత్యాసం ఉందండి, ఆ తేడా ఉంది. దీంతో కొంతమంది విద్యార్థుల న్యూనతా భావం, అంటే నేను ఆ సెక్షన్లోకి వెళ్ళలేకపోయాను, మా అమ్మా నాన్నలు చెప్పారు ఏ సెక్షన్లోకి ఉండాలి అని, లేకపోతే ఈ ర్యాంక్ రావాలని, నెంబర్ ఫస్ట్ ఒకటో ర్యాంక్ రావాలని అన్నారు, నాకు రాలేదని చెప్పేసి ఆ స్టూడెంట్ ఆత్మహత్య చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ తల్లిదండ్రుల ఫోర్స్ వలన ఫలానా కోర్స్ తీసుకోమని అంటారు. అతనికి ఐఐటి ఇష్టం లేదు, కానీ కెపాసిటీ ఉంది, ఐఐటి ఇష్టం అది జాయిన్ అయిపోయాడు, కానీ అక్కడ మార్కులు సాధించలేకపోతున్నాడు. కొన్ని ఎడ్యుకేషనల్ హబ్స్ కోట, జైపూర్, ఢిల్లీ, హైదరాబాద్, విజయవాడ, చెన్నై ఇటువంటి ఎడ్యుకేషనల్ హబ్స్లో ఎక్కువగా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. మరి నివారణ చర్యలు ఏం తీసుకోవాలి? దీనికి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్, మార్గదర్శకాలు ఎలా ఉన్నాయంటే పిల్లల రక్షణకి ఎక్కువగా ఎలా వాళ్ళు హాస్టల్లో ఉంటున్నారు అనుకోండి, అంటే ఎవరెవరు తీసుకోవాలి రక్షణ చర్యలు, వందకు మించి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా కొన్ని గైడ్ లైన్స్ పాటించాలి. స్టూడెంట్స్ ఉంటే యూనివర్సిటీలు అవ్వచ్చు, లేదంటే మనకి స్కూల్స్, హాస్టల్స్, డిగ్రీ కాలేజీ, ప్రతి ఒక్కరు కూడా రక్షణ చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఫ్యాన్కి ఎక్కువ మంది ఉరేసుకుంటున్నారు అనుకోండి, దాన్ని ఇలా పట్టుకున్న వెంటనే దానికి ఏదన్నా తాడేసి వేస్తుంటే ట్యాంపర్, దాన్ని పట్టుకున్నాడంటే ఏదో సిగ్నల్ వచ్చేలాగా ఫ్యాన్ ట్యాంపరింగ్ సెక్యూరిటీ సిస్టమ్ ఏదైనా పెట్టినట్లయితే దానికి ఇమీడియట్గా దాన్ని తప్పించవచ్చు. ఆత్మహత్య చేసుకునే వాళ్ళు సైకాలజిస్టులు, సైకాట్రిస్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒకే ఒక్క వన్ నిమిషంలో వాళ్ళు ఉరివేసి అనుకున్నప్పుడు వెంటనే ఆపగలిగితే ఇంకా ఆలోచన రాదు అన్నది చాలా మంది చెప్పారు. ఆ క్షణికావేశంలో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న కొంతమంది బిల్డింగ్ పైకి వెళ్ళి దూకేస్తుంటారు. ఫ్యాన్కి ఉరేసుకోకుండా చూసుకోవాలి అంటే ఫ్యాన్ ట్యాంపరింగ్ సెక్యూరిటీ సిస్టమ్ ఒకటి డెవలప్ చేయాలి. అలాగే పైకి పై అంతస్తులకు వెళ్లకుండా విద్యార్థులు ఎలాగా దాని గేట్లు పెట్టడం అలాంటివన్నీ చేయాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఆ టెన్త్ క్లాస్లో టీచర్లు తిట్టారని చెప్పేసి ఆ ఫ్యాకల్టీ ప్రాబ్లం ఉంటుంది, ఆ టీచర్లు తిట్టారని, వాళ్ళు నువ్వు బాగా చదవట్లేదని, వాళ్ళు ఏంటంటే మంచి ఉద్దేశం బాగా చదవాలనే ఉద్దేశంతో ఎలా చెప్పాలని తెలియక కంగారులో ఆ ఫ్యాకల్టీ వాళ్ళు కొద్దిగా స్పీడ్గా చెప్పడానికి అవకాశం ఉంది. అది ఏమవుద్ది, పది మందిలో నన్ను అవమానపరిచారని చెప్పేసి ఆ స్టూడెంట్స్ మేడ నుంచి దూకితే ఒక నాకు నేను చూసిన ఆ ప్రదేశం లక్కీగా ఆ చెట్టు మీద పడి ఆ చెట్టులోంచి ఇరుక్కుని నెమ్మదిగా అతను రక్షింపబడ్డాడు. నిజంగా అది ఒక మిరాకిల్ అనమాట. ఇది చాలా మంది ఒక అతను దూకేసిన థర్డ్ ఫ్లోర్ నుంచి దూకిన స్టూడెంట్ మామూలుగా లేచి దుమ్ము దుమ్ము మామూలుగా లేచి అటుని నడిచేసాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే ఏం చర్యలు తీసుకోవాలి? ఆ ఫ్యాకల్టీకి స్టాఫ్కి ప్రాపర్ ట్రైనింగ్ ఉండాలి. ఇన్స్టిట్యూషన్స్ మొత్తం ఓనర్స్ అందరూ కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి పిల్లల రక్షణ ఇంపార్టెంట్. అలాగే పేరెంట్స్ కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ ఉండాలండి. ముఖ్యంగా వంద స్టూడెంట్స్, హండ్రెడ్ స్టూడెంట్స్ మించి వాళ్ళకి ఆ ఇన్స్టిట్యూషన్స్లో కోచింగ్ సెంటర్ అవ్వచ్చు, లేదంటే స్కూల్స్, కాలేజెస్ ఏవైనా సరే విద్యార్థులు ఉన్న చోట రక్షింపబడడానికి కౌన్సిలింగ్ సెంటర్స్, వాళ్ళ మానసిక ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళకైనా ఇబ్బంది పడుతున్నారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, స్టాఫ్ తెలుసుకోవాలి, ఇన్స్టిట్యూషన్స్ ఓనర్స్ తెలుసుకోవాలి, పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, అలా స్టూడెంట్స్ మొత్తం అంతా ఎలా ఉంటున్నారు అని ఫ్యాకల్టీ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉండాలి. ఆడవాళ్ళని ఎవరన్నా అంటే కొద్దిగా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారా, ఏదన్నా ప్రేమ వ్యవహారాలు ఉన్నాయా, లేదంటే స్టూడెంట్స్ ఒకరికొకళ్ళు లవ్ అఫైర్స్ ఉన్నాయా, స్టాఫ్ ఏమైనా తిడుతున్నారా, వాళ్ళని అవమానకరంగా మాట్లాడుతున్నారా, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి. దీంట్లో ఇవన్నీ చూసినట్లయితే మనకి ఈ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని ఉంది. అలాగే షేమింగ్, అవమానపరుస్తుంటారు. ఏ నీకు ఇన్ని మార్కులు వచ్చిన ఫ్యాకల్టీ వాళ్ళు తెలియకో తెలుసో వాళ్ళు వాళ్ళ ఉద్దేశం ఏంటి, మంచి ఉద్దేశమే, వాళ్ళకి ఎక్కువ మార్కులు రావాలనే ఉద్దేశంతో నీకు నైంటీ వచ్చినాయి, నీకు హండ్రెడ్ రావాలి, పది మార్కులు ఎందుకు పోయినాయి అని చెప్పేసి అవమానపరుస్తుంటారండి. దీంట్లో అందరు అందరు ఎదురుగుండా ఇలా అవమానపరచటాలు ఏమి ఉండకూడదు. ఆ స్టాఫ్కి ట్రైనింగ్ ఇవ్వాలి, పేరెంట్స్ ట్రైనింగ్ ఇవ్వాలి, ఇన్స్టిట్యూషన్స్ ఓనర్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి. వ్యక్తిత్వ వికాస నిపుణుల్ని సర్టిఫైడ్ వ్యక్తిత్వ అంటే ఎవరైతే ఆ నిపుణులు ఉన్నారో ఆ ఎక్స్పర్ట్స్ని, ఆ మోటివేషనల్ స్పీకర్ కానీ సైకాలజిస్టులు కానీ అపాయింట్ చేసి ఎప్పటికప్పుడు స్టూడెంట్స్కి తగ్గ సూచనలు ఇస్తూ జీవితం అంటే ఏమిటి, జీవితంలో ఎలా ఎదగాలి, ఏదన్నా అనుకూల అంటే ప్రతికూల అనుకూల పరిస్థితులు ఎలా ఉండొచ్చు, ప్రతికూల పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వాలండి. అయితే ఈ గైడ్ లైన్స్లో ఈ ట్రైనింగ్ ప్రాసెస్తో పాటు రిపోర్టింగ్ సిస్టమ్, ప్రతి ఇన్స్టిట్యూషన్లోనూ ఒక ఆడపిల్ల ఏదన్నా ప్రాబ్లం ఉండి క్లాస్మేట్ ఏడిపించటి లేదంటే ఏదన్నా ఇబ్బంది పెట్టినట్లయితే దాన్ని ఎలాగ రిపోర్టింగ్ సిస్టమ్ అంటే ఎవరికి చెప్పాలో తెలియదు చాలామందికి. ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్పాలి అది తెలియదు. అది గర్ల్స్ అయితే ఇదిగో ఈ టీచర్ ఉన్నారు, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎడ్యుకేషన్ ప్రాబ్లమ్స్ అయితే ఇది చెప్పండి, ఇది డౌట్లు ఉంటే ఇలాగ చెప్పండి, ఎవరన్నా మిమ్మల్ని ఏడిపించినట్లయితే ప్రేమ వ్యవహారాలు అయితే వీళ్ళకి చెప్పాలి. ఆ స్టాఫ్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇమీడియట్గా వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్ని వాళ్ళు సాల్వ్ చేయడానికి ట్రై చేయాలి. రిపోర్టింగ్ సిస్టమ్ డెవలప్ చేయమని అడిగారండి. ఇది బాగా చదివే batch, A batch, B batch, C batch, star batch ఇవన్నీ పెట్టారు. పెడుతుంటే అలా కాకుండా వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్లు, స్పెషల్ లెక్చరర్స్, స్పెషల్ అది ప్రొఫెసర్లు ఇలా పెడుతుంటారండి. ఇవన్నీ వ్యత్యాసం లేకుండా ఉండాలని చెప్పేసి జస్టిస్ ఎవరండి, విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా, ఈ ధర్మాసనం సుప్రీంకోర్టు మనకి గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆన్లైన్లో ఈ టెలి టెలిఫోన్ ద్వారా మీకు ఇబ్బంది ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీకున్న ఇదిగోండి ఈ ఎడ్యుకేషన్ ప్రాబ్లం ఉంది, లేదా మిమ్మల్ని ఏడిపిస్తున్నారు అంటే ఒక రిపోర్టింగ్ సిస్టమ్ ద్వారా అంటే ఏంటి, ఒక టెలిఫోన్ నెంబర్ డిస్ప్లే చేయమని అడుగుతున్నారండి. వాళ్ళకున్న ఇబ్బందిని పరిష్కరించుకోవడానికి సంవత్సరానికి పదమూడు వేల మంది చనిపోతున్నారు. పరీక్షల సమయంలో ప్రతి వాళ్ళు పేరెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు అందరూ కూడా చెప్పాలి, మీకు మంచి ర్యాంక్ వస్తే సరే, లేకపోయినా ఏం పర్లేదు, ఇంకా భవిష్యత్తు ఉంది, చాలా కోర్సులు ఉన్నాయి, ఈ ఒక్క కోర్సే కాదు, అలా చెప్తూ వాళ్ళకి భవిష్యత్తు మీద భరోసా కల్పించాలండి. ఇంకో విషయం ఏంటంటే రాజ్యాంగబద్ధమైన హక్కు ఉండే మనం మనకు మానసికంగా ఆరోగ్యంగా ఉండే జీవించే హక్కు మనకుంది రాజ్యాంగం ప్రకారం. ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకుని నేనేమంటానంటే ప్రతి ఒక్కరు ఇన్స్టిట్యూట్స్ కానీ, టీచర్లు కానీ, పేరెంట్స్ కానీ, క్లాస్మేట్స్ ప్రతి ఒక్కరూ అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఏమాత్రం తేడా ఉన్నా వాళ్ళకి ఇబ్బ ఏమాత్రం ఇబ్బంది ఉన్నా సరే అటువంటి వాళ్ళని ఏదైనా గర్ల్స్కి అయితే లైంగికమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతుంటాయి ఎక్కువగా, ఏదో టీచర్ అన్నారనో లేదంటే లేదంటే క్లాస్మేట్స్ లైంగికంగా ఇబ్బంది పెడుతున్నారంటారు, లేదా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఇబ్బందులు వచ్చినాయి అంటుంటారు. అటువంటి ఆడవాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఇదిగో మీకు ఈ ప్రాబ్లం ఉంటే ఇదిగో ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని డిస్ప్లే అవ్వాలండి. నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టి వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళ యొక్క జీవితం సక్రమంగా ఉండి పూర్తి జీవితాన్ని అనుభవించేలాగా చేయవలసిన బాధ్యత తల్లిదండ్రుల పైన, స్టాఫ్ పైన, అలాగే ఆ ఇన్స్టిట్యూషన్స్ ఓనర్స్ మీద వ్యాపార పరంగా చూడకుండా ఇన్స్టిట్యూషన్స్ పిల్లల యొక్క ప్రాణాల గురించి ఆలోచించాలి. అలాగే ఇది ప్రభుత్వాలు ఆలోచించాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.